హాయ్ అండి, welcome to YouTube channel. ఎక్కడికి వెళ్తున్నాం అత్తమ్మ మనం?
తేజ దగ్గర, మా పెద్ద కోడల దగ్గర.
మా అక్కకు తెలియదండి. మా అక్కకు తెలియకుండానే మేము మా అక్క దగ్గరికి వెళ్తున్నాం, వాళ్ళ పుట్టింటికి వెళ్తున్నాము. మా అక్కకి నేను కాల్ చేసి ఏం చెప్పానంటే, మేము రావట్లేదు, మార్నింగ్ అయితే ఫోన్ చేసి చెప్పాను పాపని తీసుకొస్తున్నాను అని, చూడడానికి వస్తున్నాం అని చెప్పాము. మళ్ళీ కాల్ చేసి ఏం చెప్పానంటే రావట్లేదు, రేపు మార్నింగ్ వస్తాం, కుదరలేదని చెప్పాము. ఎందుకంటే మా కొంచెం పని ఉంది అందుకని రావట్లేదని చెప్పాము. సరే అని అన్నది. ఇప్పుడు తనకు సర్ప్రైజ్ ఇస్తున్నాము, చూద్దాం రండి ఎలా రియాక్ట్ అవుతుందో చూద్దాం. మా అత్త చూసారా ఎంత హ్యాపీగా ఉంది, వాళ్ళ పెద్ద కోడల దగ్గరికి వెళ్తుందని. చూడండి మా లాస్ట్ పాప చూడండి. ఎక్కడికి వెళ్తున్నా నాన్న?
నేను మా తేజ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను.
చూడండి మా పాప కూడా ఫుల్ హ్యాపీగా ఉంది, పెదమ్మ చూడడానికి వెళ్తున్నామని. చూడండి ఎంత దూరము లేదండి మా అక్క వాళ్ళ ఇల్లు, నడుచుకుంటే వెళ్ళిపోవచ్చు. వాళ్ళ పుట్టిల్లు అసలు ఆటో కూడా అవసరం లేదండి, నడుచుకుంటే వెళ్ళిపోవచ్చు, చాలా దగ్గర.
ఫ్రెండ్స్, ఇదే ఫ్రెండ్స్, ఇదే ఫ్రెండ్స్.
అసలు ఎండే లేదు కదా, మబ్బు మబ్బుగా ఉంది, చలి కూడా ఎక్కువగా ఉందండి మా సైడ్ అసలు. చూడండి ఇల్లు కూడా వచ్చేసిందండి, దగ్గరలోనే ఉంది. ఎలా రియాక్ట్ అవుతుందో చూద్దాం మా అక్కని, సరేనా? చూద్దామండి. అసలు మా అక్కకు కూడా తెలియదు మేము వాళ్ళ ఇంటికి వెళ్తున్నామని. సైలెంట్గా పోవాలి సరేనా, అరవకూడదు ఫస్ట్. అత్తమ్మా సైలెంట్గా వెళ్దామా? రానన్నారా? సైలెంట్గా పోవాలి, సైలెంట్గా వెళ్దామా?
సైలెంట్గా ఉంది ఫ్రెండ్స్.
అత్తమ్మా చూడండి మా పాప అయితే నటీమంటే జీవించేస్తుంది. చూడండి ఎలా వెళ్తుంది. అత్తమ్మ దుర్గా రాలేదని చెప్పు, నేను రాలేదని చెప్పు. మా అక్క ఏంది నువ్వు నమ్మేసావు కదా, నువ్వు నమ్మేవా లేదా?
పిల్లకే.
అక్కడలే.
హాయ్ ఫ్రెండ్స్, మా చెల్లెలు మా ఇంటికి వస్తుందని మాకే తెలియదు ఫ్రెండ్స్. సర్ప్రైజ్ ఇచ్చారు ఫ్రెండ్స్ మా అత్తమ్మ, మా చెల్లి, అలాగే మా పాప కూడా ఫ్రెండ్స్ వచ్చింది.
ఏ ఫోన్ చేసి ఏం చెప్పాను చెప్పు?
ఫోన్ చేసి ఇవాళ రాలేనక్క, పాప కొంచెం బాగా ఏడిపిస్తుంది, చెల్లికి బాగాలేదు, రాలేను అది ఇది చెప్పింది. అయ్యో నేను కూడా ఫిక్స్ అయిపోయాను ఫ్రెండ్స్ రేపే అని చెప్పి చూడగానే సర్ప్రైజ్ అయ్యాను ఫ్రెండ్స్.
నేను ఏం చెప్పానంటే మీకు చూశారు కదా వ్లాగ్లో, అదే చెప్పాను, నమ్మేసింది. లాస్ట్కి సర్ప్రైజ్ ఇస్తే నేను దాంకున్నాను. అప్పటికి ఎవరబ్బా అనుకునింది, వచ్చింది. చూడండి వీడియో, ఫుల్ వీడియో తప్పకుండా చూడండి, మిస్ అవ్వకుండా ప్రతిదీ చూడండి, ఓకేనా? చూడండి. సరే అక్క, మా అక్క బుధవారం వచ్చేస్తుందంట. ఇంకా మా
వచ్చేస్తాను ఫ్రెండ్స్ బుధవారం. ఇంక రోజు వీడియోలే వీడియోలు friends, non stop videos.
Full happy అండి. ఇంకా బుధవారం వచ్చేస్తుంది. మా అక్క లేకపోయేసరికి మాకు చాలా బోరుగా ఉంది, బోసుగా ఉందండి, అసలు ఉండలేకపోతున్నాం నేనైతే.
రేపు ఒక్కరోజే ఫ్రెండ్స్, ఎల్లుండి వచ్చేస్తాను.
అవునండి, సరే అక్క, జాగ్రత్త.
రప్ప రప్ప ఆడిచ్చేస్తాం ఫ్రెండ్స్ యూట్యూబ్ని.
ఫ్రెండ్స్, మా అక్కకు సర్ప్రైజ్ ఇచ్చేసి ఇంటికి రిటర్న్ అయిపోతున్నాము. మళ్ళీ మా అక్క బుధవారం వచ్చేస్తుందండి. చూడండి, ఏం కావాలి
Ice cream.
చూడండి ఫ్రెండ్స్, మా పాపకి ఐస్ క్రీమ్ కావాలంట. ఈ చలికాలంలో దగ్గుతుంటే మళ్ళీ ఐస్ క్రీమ్ కావాలండి. చూడండి, వద్దన్నా కూడా మాటినట్లేదు మా పాప. చూడండి. సరేనండి, ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మేము ముందుకు వస్తా. బాయ్ అండి.